నేను చూసి ఎవరైనా ఎక్కొచ్చు అని ఫీలింగ్ కావాలి అట్లా.
ఫీలింగ్లు రావాలి అట్లా.
అట్లా పెడతాడు కింద
చూడు
చూడు,
వాటర్.
ఎంత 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 పైకి ఎక్కినాం చూసుకో.
ఇంత హెవీ పర్సనాలిటీ ఉండి కూడా స్వయంగా ఎక్కిండని.
మనం చేరాలనుకున్న లక్ష్యం గట్టిదైతే ఎట్లుంటేంది, ఏముంటేంది, ఎంత పైకైనా రావచ్చు, ఏదైనా కూడా చేయవచ్చు. ఏం చూస్తాను ఓ పిల్లగా?
ఆ గుట్టలన్నీ అట్లనే పెట్టిరా ఉపేందర్? ఆ గుట్టలన్నీ అట్లనే పెట్టిరా?
ఏడి గుట్ట
అవన్నీ పేర్చి
అవి పేర్చినట్టే ఉంటాయి.
పేర్చినట్టే ఉన్నాయి, అక్కడోటి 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 పేర్చినట్టే ఉన్నాయి మొత్తం.
అవన్నీ అగో మరి అలా
ప్రకృతిలో అన్ని వింతలే ఉంటాయి కదా.
ప్రకృతి సహజంగా ఏర్పడ్డాయి ఇవన్నీ అడవి.
ఫుల్ ఆగి ఎక్కాలి, మొత్తం పోతుంది
అయిపోయింది పని మొత్తానికైతే ఓ సాహసం చేసినాం.
కదా. ఫుల్ ఆగి ఎక్కాలి.
ఇప్పుడైతే ఒక బాటలు నీళ్ళు సరిపోయినా కానీ ఎండాకాలంలోనైతే రెండు బాటలు పెద్ద బాటలు నీళ్ళు తెచ్చుకోవాలి.
అవును
ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంటుంది కదా, దాహం ఎక్కువ వేస్తుంది కాబట్టి.
అమ్మని
ఇవన్నీ చూస్తే లైన్లో వచ్చింది బాడీ.
చూడవచ్చు, గుండు మీద గుండు.
ఫిట్నెస్ ఉంది నీకు, ఇంకా ఫిట్నెస్ ఏం తగ్గలే,
నీది కూడా బాగానే ఉంది ఫిట్నెస్, చూడు అద్భుతంగా ఉన్నది.
నీది కూడా బాగానే ఉంది.
కానీ అక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటర్లు పడేసిర్రు. ఇక్కడైతే కోతులు లేవబ్బా, అన్ని కోతులన్నీ కిందనే ఉన్నాయి గుడి దగ్గర.
ఇక శంకర్, ఈ నీళ్ళను తీసుకువెళ్ళండి.
ఏం చేసుకుంటావే?
7 పాయలు కలిసి ఉంటాయి కదా, పవిత్రమైన జలం అన్నట్టు.
అయ్యో అవి నీళ్ళు అందుకెట్లా వచ్చాయి, అందుకెట్లా వచ్చాయి.
ఈ జలాన్ని తీసుకుపోయి ఆడ తీసుకుందాము.
చూడు ఈ గుట్టలు పట్టుకొని గుండ్లు పట్టుకొని జాగ్రత్తగా ఎక్కాలి, లేకపోతే కొంచెం మిస్ అయినా కూడా పడతాం.
అలా ఫ్యామిలీతో సహా వచ్చింది.
ఫ్యామిలీతో వచ్చింది. అమ్మ
కానీ అసలైన దైవభక్తుడు అంటే ఆయనే.
అమ్మ
బస్సుకు వస్తాడు ఆయన.
బస్సుకు వచ్చిండు. మొత్తం మీదనైతే మూలదుర్గ భవాని దగ్గర మునిపుట్టాన్ని దర్శించడం పై కొండ
అమ్మ సాహసం.
ఏడుపాయల దుర్గమ్మ కొండపైకి ఎక్కినాం. ఆ పైనుంచి మళ్ళీ కిందికి దిగుతున్నాం.
రాంగ్ రూట్లో పోయినాం.
రాంగ్ రూటా రైట్ రూటా?
రాంగ్ రూట్ పోయినాం.
అప్పుడా మనమా సాహసం చేసినాం కదా.
అస్సలు కరెక్ట్ అట్లనే రైట్, ఇట్లనే రాంగ్.
ఈ చెట్టు మాత్రం మస్తుంది.
ఇటుకలు ఇట్లా కూడా ఎక్కొచ్చు, పాకుంటా పాకుంటా.
అబ్బా
ఏం కాదు, రోజుకి ఇట్లా చేస్తే ఫిట్నెస్ అదే వస్తుంది.
రోజు ఒక్కసారి ఎక్కి దిగితే అయిపోయి అన్నీ ఆయాసం అన్నీ పోతాయి.
ఆయాసం
రోజు గుట్టకి రాబోరానికి అన్ని పోతాయి.
రోజు గుట్టెక్కి రావచ్చు.
రోజు గుట్టెక్కి దిగితే కథం, సర్వరోగ నివారణ అవుతుంది.
సర్వరోగ నివారణ.
మామూలుగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఇది అలవాటే, కానీ సిటీ కల్చర్ వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బంది.
కొంచెం ఇబ్బంది. అమ్మ చూడు
పైన ఇలా ఇట్లా ఎక్కి గుట్టెక్కు.
తనకైతే అయిపోయింది.